సో ఒక్క జగనన్న కోసం కాదు జాతి కోసం పేదల కోసం ఒక్క మనిషి బయట చేస్తు అది కాస్త నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉంటాడు కూడా తెలుసు అదొక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరు కట్టు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటుండ అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది అవుతుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మనకు మనం పలకరించాడా లేదా వదిలి ఫీల్ పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరి ఫీల్ అయ్యి తెలుసు ఆఫ్ దట్ సో దట్స్ వై దట్స్ వై ఐ am addressing you this on Sunday అందరూ కొడ అనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికి కావాలన్నా విషాయ్ అడ్రెస్సింగ్ ఆ మా అవర్ ఫాకస్ అంటే ఇరండి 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 ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకుందాం దయనతో దిస్ ఇస్ మై వర్డ్ ఆ నిన్న మీరు చెప్పారు యు కమ్ నా అన్న చెప్పారంటే పొద్దు ఆట్ రండి ఒక్క రోజు మీటింగ్ పెట్టునో అందరు కూడా ఎఫర్ట్స్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి ఫస్ట్ ఉన్నానని ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయ్యారు హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో